హెచ్చరిస్తున్నా, కొండలందరినీ జాగ్రత్తగా సైలెన్స్ చేస్తాం. నడుము పెట్టాం. నా ముందు పోలీసు రోడ్డు మీద వస్తా. జాగ్రత్తగా ఉండండి. సైలెన్స్ వదలకపోతే మీద వస్తా. ఏ తమాషా అనుకుంటున్నారు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మొత్తం మక్కలు ఎరగొట్టిస్తా, బట్టలిప్పి తరిమిస్తా. ఉంటావా? రమ్మంటావా? చేతగాని దద్దమ్మలారా, పనికి మాలిన వ్యక్తులారా, నేరాలు ఘోరాలు చేసే దరిద్రులారా, ఏ ఆ నన్ను పట్టుకోలేదు అని ఎవడు వాడిని తల్లోడి రారా, రా రా చూపిస్తా, రా చూపిస్తా. మా ఇంటికి వస్తావా నువ్వు? ఎంత ధైర్యం నీకు? పోలీసులు నిద్రపోండి, తన్ను పట్టుకోండి. మా ఆఫీస్కి వస్తారా మీరు? ధైర్యం ఉందా మీకు? గాడ్డున్నారా? పారిపోతారు, తల్లిదండ్రులు కొట్టి పారిపోదాం, ఇంటికి పోదాం. ఏం మాట్లాడతారు? ఎవరెవరు ఎవరెవరు? పోలీసులు కూడా చొక్కాలు ఇప్పేయండి, మీ బట్టలు ఇప్పేయండి ఆ పోలీసులు. ఎందుకు మీకు పోలీసు ఉద్యోగం? ఎక్కడికి పోతారయ్యా? తమాషా ఉంది. ఏంటి పోవడం? బోండా కొడుకులు పోయేలాగా ఉండాలా మనం? ఏం తమాషాలు ఆడుతున్నారే? దద్దమ్మ సీఎం, పనికి మారిన సీఎం, రౌడీ సీఎం, రౌడీలకి నిర్మోహమాటంగా అణిచివేస్తా, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకుంటా. కుప్పానికి వస్తారు, నా ఆఫీస్కి వస్తారు, కర్నూలుకి వస్తే నా ఆఫీస్కి వస్తారా? మీకు ఎంత ఉన్నారా మీకు? నాకు అధికారం అనుకుంటే మిమ్మల్ని తరిమి తరిమి కొట్టేవాడిని. మీ జగన్మోహన్ రెడ్డి ఇంట్లో నుంచి బయట కూడా వచ్చేవాడే కాదు. తమాషాలు ఆడుతున్నారు. నిన్నటి నుంచి చూస్తున్నా, పనికి మారిన దద్దమ్మలు, చేతగాని దద్దమ్మలు నా దగ్గరికి వస్తారా మీరు? ఎవరో రాయలసీమ ద్రోహి, రాయలసీమ ఉత్తరాలసీమ చేసే పార్టీ Telugu Desam Party. రాయలసీమకు ద్రోహం చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి.
రాష్ట్రాన్ని చిచ్చు చేయాలనుకుంటావు నువ్వు. విశాఖకు పోయి విశాఖపట్నంలో ఉత్తరాంధ్ర వాళ్ళని రెచ్చగొట్టాలనుకుంటావు. రాయలసీమకు వచ్చి రాయలసీమని రెచ్చగొట్టాలనుకుంటావు. మతాల్ని కులాలకి చిచ్చు పెట్టి చలిగాల్చుకుని నువ్వు రాజకీయం చేస్తావా? నువ్వు ప్రజాస్వామ్యం చేసేది. ఇదేం పులివెందుల అనుకుంటున్నావా? తరిమి తరిమి కొట్టిస్తా. వైఎస్ఆర్ కాంగ్రెస్ గుండాలో గుర్తుపెట్టుకోండి, బట్టలు ఇప్పించి కొట్టిస్తా. తమాషా అనుకోవద్దండి. పోలీసులు చూడమయ్యా, పోలీసు వ్యవస్థ ఎట్లా బాగుందో వాడికి వాడు చూడమయ్యా వాడిని చూడవాడిని కాపగాయ్ వాడిని తీసుకున్నాను నా దగ్గరికి, నేనే చూసుకుంటా వాడి కథ. మర్యాదకు మర్యాద, దెబ్బకు దెబ్బ. తమాషా అనుకోవద్దండి. ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవడానికి నా ప్రాణం పోయినా లెక్క పెట్టుకోను. 23 బాంబులకే భయపడలా. నేను కనుసైగ చేస్తే రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు బట్టలు కూడా తీస్తా. తమాషా అనుకోవద్దండి. పోలీసు వ్యవస్థ నాశనం అయింది, పతనం అయింది. అందుకే ఈ అరిష్టాన్ని రాష్ట్రానికి. ఆ విషయం గుర్తుపెట్టుకోండి. ఎందుకే ఎస్పీ ఇక్కడ ఏం చేస్తున్నారు? ఎస్పీ ఏం చేస్తున్నారు ఇక్కడ? ఎవరికి కాపలా కాస్తారు మీరు? కబ్జాలకు కాపలా కాస్తారా? అవినీతి పనులకు అండగా ఉంటారా? ఏం తమాషా, నీకు ఐపీఎస్ ఇచ్చింది అండగా. ఆ విషయం గుర్తుపెట్టుకోవాలి. తమ్ముళ్ళు నన్ను రెచ్చగొడుతున్నాడు. నన్ను రెచ్చగొడుతున్న వాడి పతనం ఖాయం. నేను ఎవరికి భయపడను, ప్రజలకు తప్ప. ఇప్పుడు చెప్తున్నానండి, నిన్నంతా నేను వచ్చాను, నిన్న మొన్న వచ్చాను, మొన్నటి నుంచి ఇక్కడే తిరిగాను.